ఈ మధ్య పొల్యూషన్ రిచ్చే కానీ లేదా ఇంకేనన్నా సప్లిమెంటేషన్స్ ఎక్కువైపోయి, అంటే హెయిర్ గ్రోత్ కోసం చాలామంది డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి సప్లిమెంట్స్ తెచ్చుకుంటున్నారు. లేదంటే మార్కెట్లో కూడా ఇది తినండి హెయిర్ గ్రోత్ పెరుగుతుంది, ఆర్ ఇవి వాడండి, లేదంటే ఇది పూసుకుంటే హెయిర్ ఆయిల్ కానీ షాంపూస్ కానీ రకరకాలుగా హెయిర్ ఆయిల్స్, షాంపూస్ ఇవన్నీ పనిచేస్తాయి. కానీ హెయిర్కి బౌన్సింగ్గా ఆర్ షైనీగా కనబడతాకి యాక్చువల్గా హెయిర్ గ్రోత్ అయ్యేది లోపల నుంచి, ఫాలికల్స్ నుంచి. సో దానికోసం కొన్ని ఆసనాలు అలాగే డైట్ టిప్స్ ఏం చేస్తే హెయిర్ గ్రోత్ పెరుగుతుందో ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో మనం చూద్దాం. నమస్తే, నా పేరు Hima, advance yoga trainer and nutritionist. Welcome to Hit TV. So ఈరోజు మనం చాలా సింపుల్ ఆసనాస్, ఎవరైనా చేసుకోగలిగే ఆసనాలు హెయిర్ గ్రోత్ కోసం మనం చేద్దాం. హెయిర్ గ్రోత్ పెరగాలి అంటే డైట్లో చిన్న చిన్న మార్పులు చేసుకోవాలండి. ఖచ్చితంగా మీకు తీసుకునే ఫుడ్లో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉండాలి. అలాగే మీరు తినే ఫుడ్తో పాటు మీరు నిద్ర 8 hours అన్న స్లీప్ ఉండటం చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎప్పుడైతే రెస్ట్ దొరుకుతుందో మన హెయిర్ సెల్స్ కొత్తవి, అంటే రోజుకి కొన్ని సెల్స్ చనిపోయి ఫ్రెష్ సెల్స్ ఫామ్ అవుతూ ఉంటాయి బాడీలో. సో అలాంటప్పుడు మన హెయిర్ గ్రోత్ కోసం ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఆ 8 hours of స్లీప్తో పాటు మంచి ఆహారం, ఆహారంలో ఐరన్ ఫుడ్ అంటే బెల్లం కంటెంట్ ఎక్కువ ఉన్నది, బెల్లంతో చేసిన ఏదైనా స్వీట్, అలానే ఆకుకూరలు, ఎలాంటి ఆకుకూరలు, ఏ ఆకుకూరలన్నా కూడా మంచి ఐరన్ కంటెంట్ ఉంటుంది. అలానే ఈ సీజన్ తగ్గ ఫ్రూట్స్, వెజిటబుల్స్ తీసుకోవటం చాలా చాలా ఇంపార్టెంట్. దీంతో పాటు మనం కొన్ని ఆసనాలు ఈరోజు చూద్దామండి. అదే మత్స్యాసనం. మత్స్యాసనం కానీ ఏ ఆసనమైనా కూడా తలకి ఎప్పుడైతే బ్లడ్ పంపింగ్ జరుగుతుందో, మనం యూజువల్లీ పార్లర్స్కి వెళ్ళినా లేకపోతే మసాజ్ వాళ్ళ దగ్గర మసాజ్ చేయించుకుంటాం. ఎందుకు అంటే మసాజ్ చేసినప్పుడు బ్లడ్ ఫ్లో జరుగుతుంది, అంటే రక్త ప్రసరణ బాగా జరిగి హెయిర్ పెరగటానికి హెల్ప్ అవుతుంది. సో ఆసనాల్లో కూడా న్యాచురల్గానే బ్లడ్ పంపింగ్ తలకి వెళ్ళేటట్టు కొన్ని ఆసనాలు ఉన్నాయి. ఫస్ట్ ఆసనం మత్స్యాసనం. అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. మత్స్యాసనం చేస్తాకి ఫస్ట్ శవాసనంలో పడుకోవాలండి. కాలు దూరం, జస్ట్ రిలాక్స్. గాలి నార్మల్గా పీల్చుకుని వదలాలి స్లోగా. Breathe in, breathe out. మత్స్యాసనం పద్మాసనంలో కూడా కొంతమంది చేస్తారు. అది ఇబ్బందిగా ఉన్న వాళ్ళు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది చేతులు హిప్స్ కింద స్లోగా మీ చెస్ట్ని పైకెత్తి హెడ్ డౌన్ చేయాలి. ఇది మత్స్యాసనం. స్లోగా ఇప్పుడు బ్లడ్ తల వైపు జరుగుతుంది. Now down slowly, స్లోగా తల షేక్ చేసుకోండి.
లేదంటే పశ్చిమోత్తాసనం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చేసిన ఆసనం పేరు మత్స్యాసనం. మత్స్య అంటే ఫిష్ అనుకోండి. సో ఇక్కడ ఏదైతే ఉందో నెక్ స్ట్రెచ్ అవుతుంది. సో ఇది హెయిర్ గ్రోత్ అనే కాదు, థైరాయిడ్ ఉన్న వాళ్ళకి నెక్ స్ట్రెచ్ అయ్యి థైరాయిడ్ కంట్రోల్ అవుతుంది. బ్లడ్ రక్త ప్రసరణ తలకి బాగా జరిగి హెయిర్ గ్రోత్కి బాగా హెల్ప్ అవుతుంది. అలానే స్ట్రెస్ తగ్గుతుంది. మెడల్ నొప్పులు, ఫ్రోజన్ షోల్డర్స్, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎక్కువసేపు కూర్చుని మెడల్ లాగుతున్నట్టయితే, లేదు అంటే స్పాండిలైటిస్ పేషెంట్స్, భుజాల నొప్పులు ఉన్న వాళ్ళకి ఈ మత్స్యాసనం చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ ఆసనం ఎప్పుడు చేయాలంటే రోజు మొత్తంలో ఎప్పుడైనా చేసుకోవచ్చండి. కానీ భోజనానికి ఈ ఆసనానికి అట్లీస్ట్ 2-3 అవర్స్ అన్న గ్యాప్ ఇవ్వండి. మార్నింగ్ చేసుకోవచ్చు, పడుకునే ముందు కూడా చేసుకోవచ్చు. ఇది స్ట్రెస్ రిలీఫ్ కూడా హెల్ప్ అవుతుంది. తలకి ఏదైనా బ్లడ్ పంపింగ్ జరిగినప్పుడు స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది. సో మత్స్యాసనానికి లిమిటేషన్స్ ఏమీ లేదు, అన్ని వయసు వాళ్ళు చేసుకోవచ్చు. సో హ్యాపీగా ఈ ఆసనం చేసుకోవటం మూలన హెయిర్ గ్రోత్తో పాటు మెడల నొప్పులు తగ్గుతాయి. స్పాండిలైటిస్ వాళ్ళకి, అలానే థైరాయిడ్ ఉన్న వాళ్ళకి నెక్ దగ్గర ఇక్కడ బటర్ఫ్లై షేప్లో థైరాయిడ్ గ్లాండ్ ఉంటుంది, అది స్ట్రెచ్ అయ్యి థైరాయిడ్ కూడా కంట్రోల్ అవుతుంది. సో ఈ ఆసనానికి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఎస్పెషల్లీ హెయిర్ గ్రోత్ ఉన్న వాళ్ళు కావాలి అనుకున్న వాళ్ళకి మత్స్యాసనం చాలా బాగా హెల్ప్ అవుతుంది. రెండో ఆసనం చూద్దామండి. రెండో ఆసనం పేరు ఉష్ట్రాసనం. దాన్ని క్యామెల్ పోజ్ అని కూడా అంటాం. సో ఇది కూడా బ్యాక్వర్డ్ బెండ్, కంప్లీట్గా వెనక్కి బెండ్ అయ్యి తలకి బ్లడ్ పంపింగ్ జరిగి హెయిర్ గ్రోత్కి హెల్ప్ అవుతుంది. అది ఎలా చేయాలో చూద్దాం. మనం చేసే రెండో ఆసనం ఉష్ట్రాసనం అండి. ఉష్ట్రాసనానికి మనం ఇలా వజ్రాసనంలో కూర్చోవాలి. వజ్రాసనంలో కూర్చుని కింద కూర్చోవాలని ఇబ్బందిగా ఉన్న వాళ్ళు కింద కాకుండా బెడ్ మీద చేస్తే మీకు బెడ్ కుషనింగ్ దొరికి నీ మీద ఎక్కువ ప్రెషర్ పడదు. అలాగే సివియర్ యాంకిల్ పెయిన్ కానీ ఎక్కువసేపు ఇలా వెయిట్ ఉన్న వాళ్ళు కూర్చోలేను అనుకున్న వాళ్ళు కింద ఎక్కడైనా రోల్ చేసి ఆ పిల్లో మీ యాంకిల్స్ కింద మడాల కింద పెట్టుకోవటం వలన సపోర్ట్ దొరుకుతుంది. సో ఇది ఎలా చేయాలో చూద్దాం. స్లోగా ఇలాగా మోకాల మీద పైకి లెగాలి. నా స్లోగా నడుము మీద చేతులు. ఈజీగా చేయాలంటే కాళ్ళను కొంచెం డిస్టెన్స్ తీసుకోండి, దూరం పెట్టుకోండి. పుష్ your tummy forward, నడుం కిందకి ఇట్లాగా పుష్ చేసి ముందుకి. నా లెఫ్ట్ హ్యాండ్తో లెఫ్ట్ యాంకిల్, రైట్ హ్యాండ్తో రైట్ యాంకిల్ స్ట్రెచ్, తల వెనక్కి. స్లోగా బ్యాక్. సో కొత్తగా చేసేవాళ్ళు, మొత్తం వంగలేను అనుకున్న వాళ్ళు ఒక చెయ్యి నడుం మీద, ఇంకో చేత్తో ఇలా పట్టుకోవచ్చు. అలానే ఇంకో సైడ్ చేయండి. చూసారు కదా, సింగిల్ ఈజీగా చేయాలనుకున్న వాళ్ళు ఒక చేత్తో చేసుకోవచ్చు. ఆల్రెడీ కంఫర్టబుల్గా అలవాటైన వాళ్ళు రెండు చేతులతో చేయొచ్చు. ఇలా వెనక్కి వంచినప్పుడు సేమ్ ఇందాకలాగే మత్స్యాసనం లాగే ఇది కూడా థైరాయిడ్ కంట్రోల్ చేస్తుంది, థైరాయిడ్ గ్లాండ్ని స్టిమ్యులేట్ చేస్తుంది, మెడల్ నొప్పులు తగ్గితే బ్యాక్ ఫ్లెక్సిబుల్ అవుతుంది, అలాగే హెయిర్ గ్రోత్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. కానీ కొన్ని ఆసనాలకి కౌంటర్ పోజ్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఒక ఆసనం తర్వాత ఇంకొక ఆసనం కంపల్సరీ చేయాలి. వెనక్కి వంగినప్పుడు బ్లడ్ పంపింగ్ అంతా తలకి జరుగుతుంది కాబట్టి ఒకసారి కళ్ళు తిరుగుతాయి, ఆర్ బ్లడ్ పంపింగ్ కంప్లీట్గా వెనక్కి వెళ్ళిపోతుంది కాబట్టి బీపీ పేషెంట్స్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో దానికి కౌంటర్ పోజ్ ఏంటి అంటే బాలాసనం. సో కాళ్ళు ఇలా దూరం పెట్టి వైడ్ ఓపెన్ the fingers, నా స్లోగా మీ నుదుటిని ఫ్లోర్కి ఇలా టచ్ చేయాలి. Now slowly back to your position. So గాలి వదులుతూ కిందకి వంగి అలాగా నార్మల్ బ్రీదింగ్, బిగపట్టాల్సిన అవసరం లేదు, నార్మల్ బ్రీతింగ్ చేస్తూ రిలాక్స్ అవ్వచ్చు. కొన్ని ఆసనాలకి కౌంటర్ పోజెస్ అనేది యోగాలో చాలా చాలా ఇంపార్టెంట్. సో ఆసనం అలా చూసి దీని తర్వాత ఏం చేయాలో తెలియక కొంతమందికి కళ్ళు తిరుగుతూ ఉంటాయి అలాగా. సో ఎప్పుడైతే కౌంటర్ పోజ్ మిస్ అవుతామో అప్పుడు అలా జరుగుతుంది. సో చేసేటప్పుడు నిదానంగా చేయండి, ఆసనానికి ఎప్పుడు కంగారుగా చేయకూడదు, పోస్చర్ అనేది కరెక్ట్గా ఉండాలి. సో చూసారు కదా, రెండు ఆసనాలతో పాటు ముద్ర కూడా ఉందండి. ఆ ముద్ర వేసుకోవటం మూలన కూడా మన హెయిర్ ఫాలికల్స్ దగ్గర ఏదైతే ఉందో బ్లడ్ పంపింగ్ జరిగి స్టిమ్యులేట్ అవుతుంది అనమాట. దాని పేరే బాలాయామ్. బాల్ అంటే హెయిర్, అయామ్ అంటే ఎక్సర్సైజ్. సో బాలాయామ్ ఎలా చేయాలి అంటే ఈ వేళ్ళని ఇలా ఫోల్డ్ చేసి మీ టిప్, దీన్ని బెడ్స్ ఆఫ్ the fingers అంటారు, ఈ బెడ్స్ ఆఫ్ the nails అంటాము. అంటే ఎక్కడైతే గోరు స్టార్ట్ అవుతుందో దాన్ని బెడ్ అంటాం. ఈ ఫాలికల్స్ ఇక్కడ నుంచి మన హెయిర్కి కనెక్టెడ్. సో ఇలా కూర్చుని చాలా సింపుల్గా ఇలా రప్చర్ చేయాలి. సో దీని పేరు బాలయాం. సో బాలయాము ఎవరైనా ఎప్పుడైనా చేయొచ్చు, ఇది చాలా సింపుల్ అండ్ ఇది ట్రావెలింగ్లో అయినా చేసుకోవచ్చు, దీనికి పెద్దగా ఇబ్బంది ఏముండదు. బట్ భోజనం వెంటనే కాకుండా రోజు మొత్తంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇలా చేయటం మూలన మన బ్లడ్ పంపింగ్ హెయిర్కి జరిగి స్టిమ్యులేట్ అయ్యి ఫాలికల్స్ హెయిర్ గ్రోత్, అలానే గ్రేయింగ్ ఆఫ్ హెయిర్, తెల్ల జుట్టు తొందరగా అవ్వకుండా కూడా హెల్ప్ అవుతుంది. సో మత్స్యాసనం కానీ ఉష్ట్రాసనం కానీ ఏదైనా తలకి బ్లడ్ పంపింగ్ జరిగినప్పుడు హెయిర్ గ్రోత్ పెరగటానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ ఇది బాలాయాం కూడా ఈ ముద్ర వేసుకోవటం మూలాన కూడా మనకి హెయిర్కి చాలా చాలా బాగా పనిచేస్తుంది. సో వీటన్నిటితో పాటు ఇందాక చెప్పినట్టు మంచి ఆహారం తీసుకోవటం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇవన్నీ ఎక్స్టర్నల్ పంపింగ్, ఇవన్నీ ఎక్స్టర్నల్, బట్ సరి అయిన పోషక ఆహారం తీసుకోకపోవటం మూలనే ఎక్కువ హెయిర్ లాస్ జరుగుతుంది. ఎస్పెషల్లీ ఉమెన్స్లో డెలివరీ, లేడీస్లో డెలివరీ అయిపోగానే ఎనీమిక్ అయిపోతున్నారు. అంటే సరిగ్గా ఆహారం తీసుకోకపోవటం, అవసరమైనప్పుడు సప్లిమెంట్స్ తీసుకోకపోవటం మూలాన కూడా. సప్లిమెంట్స్, మెడిసిన్స్ వేరు వేరు అండి. మీ కన్సల్ట్ ప్రాపర్ డాక్టర్ని కన్సల్ట్ చేసి మీకు నీరసంగా అనిపిస్తుందా, హెయిర్ లాస్ విపరీతంగా అవుతుందా, ఆర్ ఫేస్ అంతా పాలిపోయినట్టు అనిపిస్తే ఎనీమిక్ అని అర్థం.
సో ఒకసారి మీ హిమోగ్లోబిన్ లెవెల్ ఎంత ఉందో చెక్ చేసుకుని, మీ హిమోగ్లోబిన్ తక్కువ ఉన్నప్పుడు మీరు ఎన్ని ఆసనాలు చేసినా ఉపయోగం అస్సలు లేదు. సో మీరు ఫస్ట్ మీ ఏదైతే బ్లడ్ లెవెల్స్ ఉన్నాయో, హిమోగ్లోబిన్ లెవెల్స్ ఉన్నాయో పెంచుకుంటా ట్రై చేయండి. అట్లీస్ట్ 12 దాకన్నా ఉంటే లేడీస్ కొంచెం హెల్దీగా ఉంటారు, హెయిర్ ఊడిపోకుండా ఉంటుంది. ఆకుకూరలు ఇలాంటివన్నీ బాగా తినటం, విపరీతమైన స్ట్రెస్ తీసుకున్నా కూడా first affected hair. So hair అలాగా కుచ్చులు కుచ్చులుగా చేత పట్టుకుంటే ఊడిపోతుంటూ ఉంటుంది. బాల్ హెడ్ వచ్చేస్తుంది తొందరగా జెంట్స్ అందరికీ. సో ఇవన్నిటికీ రీజన్ విపరీతంగా మనం డస్ట్కి, సన్కి ఎక్స్పోజ్ అవ్వటం, సరిగ్గా కేర్ తీసుకోకపోవటం, పౌష్టికాహారం తినకపోవటం, నిద్రపోకుండా ఎక్కువసేపు మొబైల్స్ చూడటం, లేట్ నైట్ చాలామంది నిద్ర వచ్చే టైంకి మొబైల్స్ చూస్తూ ఉంటారు. అలాగే మీ నిద్ర డిలే అయిపోతుంటూ ఉంటుంది. పొద్దున్న మీరు ఎలాగో పనికి తొందరగా లెగాలి కాబట్టి సో హార్డ్లీ 5 hours 4 hours పడుకుంటున్నారు. సో ఇది చాలా చాలా డ్యామేజ్ చేస్తుంది. స్కిన్ అనే కాదు, మన బ్రెయిన్కి, స్కిన్కి ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అయిపోతున్నాయి. సో అట్లీస్ట్ మనకి 7 to 8 hours of proper sleep, లేదు మీరు 6 hours పడుకున్నా కూడా సౌండ్ స్లీప్, అంత మంచి నిద్రపోతేనే మన బాడీ రిపేర్ అవుతుంది. అలాగే మంచి ఆహారం తీసుకోండి. ఈ సింపుల్ ఆసనాస్, మత్స్యాసనం, ఉష్ట్రాసనం, ఇలాంటి ఇంకా ఎన్నో ఆసనాస్ ఉన్నాయి, ముద్రాస్ ఉన్నాయి. మేబీ నెక్స్ట్ ఎపిసోడ్స్ మీకు చూపిస్తాను. బట్ ఇప్పటికీ ఇవి చేస్తే చాలా మటుకు మీకు డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. మీ హెయిర్ గ్రోత్ కన్నా ఫస్ట్ ఊడిపోవటం ఆగిపోవాలి. సో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటే ఆగి హెయిర్ గ్రోత్ పెరగటానికి కూడా హెల్ప్ అవుతుంది. I hope ఇది మీకు నచ్చింది అనుకుంటా. Thank you so much. Me Hima.